అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు బంధు రాలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. మొత్తానికి రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కొన్ని కీలకమైనటువంటి డీటెయిల్స్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసిన. దాదాపు రైతు బంధు గురించి జనవరి 26వ తారీఖు నుండి ఇప్పటి వరకు సుమారు మనం చాలా వీడియోలు చేసినాం. అనేకమైనటువంటి వీడియోలలో నేను కీలకమైనటువంటి అంశాలను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. సో నేను నిన్న మొన్న కూడా చెప్పిన, ఈరోజు ఫిబ్రవరి 3వ తారీఖు రోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కేవలం కొంతమందికి మాత్రమే రైతు బంధు ఇవ్వచ్చు అంటూ కూడా నేను చాలా క్లియర్ గా మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన. నేను చెప్పినట్టే జరిగింది. ఈ రోజు కూడా రైతు బంధు పడ్డదట. ఎంతమందికి రైతు బంధు పడ్డది? కేవలం లిమిటెడ్ ప్రాంతాలకు మాత్రమే, I mean limited గ్రామాలకి మాత్రమే. గతంలో వీళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధు ఏది? జనవరి 27వ తారీఖు వీళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధు. అంటే వీళ్ళు 26 అని చెప్పారు. 26వ తారీఖు ఆదివారం కాబట్టి రాత్రి 12 గంటల తర్వాత వస్తుందని చెప్పారు. 12 గంటల తర్వాత అంటే ఇక పొద్దుగాల అవుతుంది కాబట్టి 27వ తారీఖు అన్నట్లు లెక్క. 27వ తారీఖు వీళ్ళు 577 గ్రామాలకు రైతు బంధు ఇచ్చారు. అది కూడా ఏంటంటే తెలుసా, 577 గ్రామాలలో ఉన్నటువంటి రైతాంగం సుమారు 4,41,911 మంది రైతులకు వచ్చినాయి కదా. వీళ్లకు కేవలం 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఇచ్చిరట. మళ్ళా ఇదొక కథ. వీళ్ళు 27వ తారీఖు ఇచ్చిన రైతు బంధు ఏమో 577 గ్రామాలు. మళ్ళీ 577 గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి రైతుకు వచ్చిందా? ప్రతి ఎకరానికి వచ్చిందా? ఒక్కొక్క రైతుకు 10 ఎకరాలు కూడా ఉంటుంది పొలం. మరి 10 ఎకరాలకు సంబంధించినటువంటి రైతు బంధు కూడా వచ్చిందంటే రాలే. మరి ఎంత శాతం వచ్చింది అంటే కేవలం 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ 577 గ్రామాలలో ఉన్నటువంటి రైతాంగానికి ఇచ్చిర్రు. అందరికీ ఇయ్యలే, అన్ని ఎకరాలకు రాలే. నేనేమనుకున్నా అన్లిమిటెడ్ ఎకరాలకు ఇచ్చిండేమో, అది 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు, ఎంతమందికి ఎన్ని ఎకరాలు ఉంటే అంతమందికి ఇచ్చిండేమో అనుకున్నా. కానీ 577 గ్రామాలలో ఉన్నటువంటి రైతులు కూడా లిమిటెడ్, కేవలం 4,41,911 మంది రైతులకే ఇచ్చిర్రు. అది కూడా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకే ఇచ్చిర్రు, అందరికీ ఇయ్యలేదు. ఇది చాలా క్లియర్ గా బయటపడుతున్నటువంటి లెక్క. ఇది మొన్నిచ్చినటువంటి 27వ తారీఖు. ఇవాళ ఎంత మళ్ళీ ఫిబ్రవరి 3వ తారీఖు. మరి ఇవాళ కూడా రైతు బంధు ఇస్తా అని చెప్పారు కదా, మరి ఫిబ్రవరి 3వ తారీఖు ఎంతమందికి ఇచ్చిర్రన్న రైతు బంధు అంటే కేవలం వీళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధు అట 256 గ్రామాలకు మాత్రమే రైతు బంధు ఇచ్చిరట. ఇది కూడా 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు మాత్రమే రైతు బంధు ఇచ్చిరట, 256 గ్రామాలకు. మరి ఎంత బడ్జెట్ కేటాయించిరంటే సుమారు 303 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు అనేది వినబడుతున్నటువంటి చర్చ. గతంలో ఏమో 577 గ్రామాలకు రైతు బంధు ఇస్తే 569 కోట్ల రూపాయల డబ్బులు కేటాయించారు. ఇప్పుడు 256 గ్రామాలకు 2 ఎకరాల లోపు ఉన్నటువంటి వాళ్ళకు రైతు బంధు ఇస్తే సుమారు 303 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిరట. ఇక చూడు వీళ్ళ కథ.
వీళ్ళేమో తేప తేపకు అందరికి వస్తుంది రైతు బంధు, భూకంపం బద్దలవుతుంది, మీరు టెన్షన్ పడాల్సిన అవసరమే లేదని చెప్పి చెప్పినారు. ఈ రోజు ఎవరెవరి ఖాతాలో రైతు బంధు పడ్డది? కేవలం 256 గ్రామాలలో ఉన్నటువంటి రైతులకు, అది కూడా లిమిటెడ్ రైతులకు, అందరికీ లే మళ్ళా. మరి ఈ 256 గ్రామాలలో ఉన్నటువంటి రైతులు, ఒక్కొక్క గ్రామంలో 200 మంది రైతులు ఉంటారు కదా, మరి 200 మంది రైతులకు 200కి ఇచ్చిరంటే ఇయ్యలే. కేవలం దీంట్లో 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఈ 200 మంది రైతులలో సుమారు ఒక 150 మంది ఉన్నారు అనుకుందాం. మరి ఈ 150 మందికి రైతు బంధు వచ్చిందా అంటే రాలే. కేవలం దీంట్లో లిమిటెడ్ ఎంత, 55 మందికి, 65 మందికి, 70 మందికి లాస్ట్ ఇట్లా వచ్చిందట, అందరికీ రాలే. మళ్ళా ఇది కూడా కనుక్కున్నా, ఈ ఉన్నటువంటి 256 గ్రామాలలో ఉన్న రైతులకు కూడా వచ్చిందా అంటే దాంట్లో కూడా లిమిటెడ్, అందరికీ రాలే మళ్ళా. మరి ఎందుకు ఇట్లా గ్రామాల లెక్కిస్తున్నారు, సెలెక్టెడ్ పర్సన్స్ లెక్క ఎందుకు ఇస్తున్నారు? అట్లా లెక్క తీస్తే ఈ తెలంగాణ రాష్ట్రంలో సుమారు ఎన్ని గ్రామాలు ఉన్నాయి తెలుసా? 10,976 గ్రామాలు ఉన్నాయి. మీరు తేప తేపకు ఒకసారి 577, ఒకసారి 256, ఒకసారి 300, ఒకసారి 500 ఇచ్చుకుంటా పోతే ఎన్ని విడతలు ఇవ్వాలి మీరు రైతు బంధు? ఎన్ని విడతలు ఇవ్వాలి? ఎన్నిసార్లు ఇవ్వాలి మీరు రైతు బంధు? ఎంతమందికి ఇవ్వాలి? పోనీ ఈ 577 గ్రామాలకు రైతు బంధు ఇచ్చారు, మరి మొత్తం అందరికి ఇచ్చినా అంటే ఇవ్వలే. మళ్ళా 2 ఎకరాల లోపు ఉన్నలకు ఒకసారి, 5 ఎకరాల లోపు ఉన్నలకు ఒకసారి, 10 ఎకరాలు ఉన్నలకు ఒకసారి. ఇదేందా కథ? గతంలో కేసీఆర్ గిట్లా చేసిండా? అప్పో సప్పో చేసిండు కేసీఆర్. వాస్తవానికి కేసీఆర్ 7,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసినటువంటి కేసీఆర్ మరి మంచి పనే చేసిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిండు. కేసీఆర్ అప్పు చేసిండు, మిషన్ భగీరథ తీసుకొచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, 24 గంటల కరెంట్ ఇచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. కేసీఆర్ అప్పు చేసిండు, రైతు బంధు ఇచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, పెన్షన్ ఇచ్చిండు. కేసీఆర్ అప్పు చేసిండు, డబుల్ బెడ్రూమ్లు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, రోడ్లు వేపించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కొత్త పోలీస్ స్టేషన్లు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కొత్త స్కూళ్లు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కొత్త కలెక్టర్ భవనాలు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, కొత్త బస్ స్టాండ్లు కట్టించిండు. కేసీఆర్ అప్పు చేసిండు, అనేకమైనవి ఉన్నాయి. ఇట్లా చెప్పుకుంటూ పోవాలంటే చాటభారతం ఉన్నది. కేసీఆర్ అప్పు చేసిండు, అప్పు చేసిండు, అప్పు చేసిండు, వడ్డీలు కడుతున్నాం, వడ్డీలు కడుతున్నాం, వడ్డీలకి 6,000 కోట్లు పోతుంది, 3,000 కోట్లు పోతుందంటే ఏం అప్పు చేసి ఏమన్నా ఇంట్లో ఏమన్నా ఇట్లా మొత్తం మూట కట్టుకున్నారా కేసీఆర్? ఏమన్నా మంచి పనే చేసిండు కదా. అంటే దీంట్లో ఇంకోటి మళ్ళీ నువ్వు కేసీఆర్ పాజిటివ్ మాట్లాడుతున్నావు అన్న, ఇది BRS party channel. BRS party channel ఎట్లయితే బై కేసీఆర్ చేసిన దందా కూడా బయట పెట్టిన. కేసీఆర్ అయినా సుటపోడా నా ఇంట్లోడా కేసీఆర్ ఏమన్నా? కేసీఆర్ తప్పు చేస్తే బాధ్యత గల్లలు పట్టుకుని అడుగుతాం ఎవరైనా సరే, ఎవరైనా సరే. రేపటి రోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పు చేసినా రేవంత్ రెడ్డి గారిని అడుగుతాం. కేసీఆర్ గారు గతంలో తప్పు చేసినా కేసీఆర్ని అడిగినాం. నేను మారలే, నేను మారలే, మీరు మారిరు, జనాలు మారిరు, జనాల ఆలోచన విధానం మారింది. నేను బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా గిట్లనే అగ్రెసివ్గా ఉన్నా, బీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా గిట్లనే మాట్లాడినా, బీఆర్ఎస్ ఇట్నే ప్రశ్నించినా, కాంగ్రెస్ ఇట్నే ప్రశ్నిస్తున్నా, కాంగ్రెస్ ఇట్నే క్వశ్చన్ చేస్తున్నా. ఇదే స్క్రీన్ మీద నిలబడి బీఆర్ఎస్ బట్టలు ఇప్పినా బాజప్తు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బట్టలు ఇప్పుతున్నా అంతే. నేను ప్రజల పక్షాన ఉన్నా, ప్రజల కోసం ఉన్నా, ప్రజల కోసమే నిలబడ్డా.
రైతుల కోసమే నిలబడ్డా. నేను ఎప్పుడో చెప్పిన, జనవరి 26వ తారీఖే చెప్పిన, రైతు బంధు నా రైతుల ఖాతాలలో పడేదాకా 10,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడతా అని చెప్పిరు. 10,000 కోట్ల రూపాయలు మా రైతుల ఖాతాలలో నువ్వు వేసేదాకా నీ ఎంబడ పడతా. రోజు రైతు బంధు వీడియోనే చేస్తా, మా రైతులకు వాస్తవాలు చెప్తా, మా రైతులకు అన్ని అర్థం కావాలి. ఈ తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం అర్థం కావాలి. ఈ తెలంగాణలో రైతాంగానికి జరుగుతున్న అన్యాయం, ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగానికి జరుగుతున్నటువంటి మంచి అంశం కూడా అర్థం కావాలి. అన్ని నేను చేరవేస్తాను. రైతుల కోసమే పోరాటం చేస్తూ ముందుకు వస్తానని చెప్తున్నాం. బాజప్తా, ఏమన్నా పెట్టుకుంటే పెట్టుకోరు కేసులు, నాకు ఇబ్బంది లేదు, నాకు మా రైతన్నల సపోర్ట్ ఉంది. ఇంకొకటి చెప్తున్నా, చాలా మంది ఈ వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. డైరెక్ట్ దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే డైరెక్ట్ మీకు వీడియోస్ వస్తాయి. మన వీడియోస్ మీరు TRT1 కొట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ మీరు నా ఛానల్ చూస్తున్నారు కదా, ఎర్ర కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, ఆ సబ్స్క్రైబ్ బటన్ ఒత్తండి, లైక్ చేయండి. మన ఛానల్ పైన అనేకమైనటువంటి కుట్రలు, మామూలు కుట్రలు కాదు. రోజు తిరుపతి రైతు బంధు గురించి రైతులకు చెప్తుండు, రైతులను చైతన్యపరుస్తున్నాడు, రైతులకు కాంగ్రెస్ చేస్తున్నటువంటి దందా గురించి చెప్తున్నాడు, మనం చేసిన అప్పులు చెప్తున్నాడు, రేవంత్ రెడ్డి చేసేటటువంటి అరాచకాలు చెప్తున్నాడు, కాంగ్రెస్ ప్రభుత్వం తప్పిదాలన్నీ రైతులకు వివరిస్తున్నాడు, రైతులను చైతన్యపరుస్తున్నాడు అని చెప్పి నా ఛానల్ పైన స్ట్రైకులు, నా ఛానల్ పైన అదేమంటారు రిపోర్ట్లు కొడుతున్నారు. నా ఛానల్ ఎక్కువ ముందుకు పోకుండా, నాది ఎవ్వరు చూడకుండా ఉండడానికి ఒక రిపోర్ట్ల బ్యాచ్ తయారైంది. కాబట్టి నన్ను రైతన్నులే కాపాడాలి, రైతన్నుల మద్దతు కావాలి. మీ దగ్గర నేను పైసలు అడుగుతలేను, కేవలం సబ్స్క్రైబ్ చేయరి, లైక్ చేయరి. మన వీడియో మన ఊళ్ళో ఉన్నటువంటి జనాలకు అర్థం కావాలి. మన ఊళ్ళో ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ లెక్కలు పత్రం అని తెలవాలి. కాబట్టి ఇది సబ్స్క్రైబ్ చేయరి, అందరికి షేర్ చేయరి. మన ఊళ్ళో చాలా మందికి తెలియదు, చాలా మంది ముసలోళ్ళకి వాళ్ళకి వీళ్ళకి తెలియదు. మన ఊళ్ళో గ్రూపులు ఉంటాయి కదా, మన ఊరు గ్రూప్లలో షేర్ చేయరి వీడియో. వీళ్ళు ఏమంటారు ఇప్పుడు 10,976 గ్రామాలు వీళ్ళు ఇప్పుడు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. అంటే ఇన్ని గ్రామాలకు రైతు బంధు రావాలి. పోనీ ఎంతమందికి రైతు బంధు రావాలన్నా అంటే సుమారు 80 లక్షల మందికి రైతు బంధు రావాలి. 80 లక్షల మందికి రైతు బంధు రావాలి. వీళ్ళు ఇచ్చింది ఎంత? వీళ్ళు ఇచ్చింది సుమారు రైతు బంధు ఎంత ఇప్పటిదాకా? 577, 577 గ్రామాలు, 577 ప్లస్ మీరు లెక్క చేయర్రి, మీకు చెప్తే ఇప్పుడు డేటా మొత్తం. ఏమరాచకమే ఇది, ఎన్ని రోజులు పడుతుంది ఇంకా రైతు బంధు ఇవ్వడానికి? 577 ప్లస్ 256 is equal to 256. ఈ విడతకు ఏది ఇయ్యాలి ఇచ్చినటువంటి రైతు బంధు 256 గ్రామాలకు ఇచ్చిర్రు. సుమారు 833 గ్రామాలు, 833 గ్రామాలకి ఇప్పటిదాకా వీళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధు మొత్తం ఫుల్ ఫెడ్జ్గా ఇచ్చినట్టు ఇయ్యలే, ఫుల్ ఫెడ్జ్ చేయలే వీళ్ళు. మళ్ళా కేవలం ఎంత 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకే ఇచ్చిన, మళ్ళా కేవలం 2 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు. మళ్ళీ 256 గ్రామాలలో ఎంతమంది రైతులకు ఇచ్చినా లెక్క కూడా రాలే ఇప్పటిదాకా, కేవలం గ్రామాల లెక్క మాత్రమే వచ్చింది. సరే, ఇది మైనస్ చేద్దాం. మైనస్ ఎంత? 10,976. అంటే దగ్గర దగ్గర సుమారు వీళ్ళు ఇప్పటిదాకా ఇవ్వాల్సినటువంటి గ్రామాలు ఎన్ని గ్రామాలకి ఇంకా రైతు బంధు ఇవ్వాలి తెలుసా? కేవలం వీళ్ళు ఇచ్చినటువంటి రైతు బంధు ఇప్పటిదాకా 77 256 833. ఇగో చెప్తా లెక్క, లెక్క చెప్తి తినుర్రి, మీ ముందే లెక్క చెప్తా. ఏది 577 గ్రామాలకు జనవరి 27వ తారీఖు ఇచ్చిర్రు. 26వ తారీఖు ఆదివారం అని చెప్పి 27వ తారీఖు ఇచ్చిర్రు. తర్వాత ఈరాల 256 గ్రామాలకు ఇచ్చినారట. అంటే 833 గ్రామాలకు రైతు బంధు ఇచ్చిర్రు ఇప్పటిదాకా. అది కూడా 2 ఎకరాల లోపే. అందరు రైతులకు 5 ఎకరాలలో 10 ఎకరాలకు రాలే, కేవలం వీళ్ళకే ఇచ్చిర్రు. మళ్ళీ ఇంకోటి ఏంది, మన తెలంగాణలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి అంటే రెవెన్యూ గ్రామాలు ఎన్ని ఉన్నాయి అంటే 10,976 గ్రామాలు ఉన్నాయి. ఇగో గిన్ని గ్రామాలకు రైతు బంధు ఇప్పటిదాకా రావాలి. మళ్ళీ లెక్క చెప్తున్నా, 10,976 గ్రామాలకు రైతు బంధు రావాలి. వీళ్ళు ఇచ్చింది 833 గ్రామాలు మాత్రమే. అంటే ఇంకెన్ని గ్రామాలకు ఇవ్వాలి తెలుసా? 10,143 గ్రామాలకు ఇంకా రైతు బంధు రావాలి. ఎప్పుడు ఇస్తారు? మీరు రోజుకు 500, 256, 300, 400 ఇట్లా ఇచ్చుకుంటూ పోతే ఇవాళ రైతు బంధు సంవత్సరం కొనసాగుతుందా? రైతు బంధు సంవత్సరం ముందర పడుతుందా? అయ్యే అవకాశం ఉందా? మళ్ళీ ఏంది ఈ 2 లక్ష ఇదేంది 256 గ్రామాలంటే సుమారు ఎంత లెక్క? దగ్గర దగ్గర మనం ఒక 2 లక్షల మంది అనుకోవచ్చు. ఒక 2,20,000 చిల్లర, 2,20,000 మంది చిల్లరకి ఇచ్చిర్రేమో ఇస్తే, అంటే 2,20,000 చిల్లర మందికి ఇచ్చిర్రు. అంటే ఒక 2 లక్షల పై చిలుకున్నటువంటి రైతాంగానికి ఇస్తారు. అంటే ఇంత ఇచ్చారు, ఇంతమందికి రైతు బంధు ఇవ్వచ్చు, ఇవ్వాలి ఇస్తే. అది కూడా 2 ఎకరాల లోపే. మన 2 ఎకరాల లోపల క్లారిటీ లేదు, ఎకరం లోపే, 2 ఎకరాల లోపే, 20 గుంటల లోపే అంటారు. మన అందరికి వచ్చిందంటే అందరికి రాలే. మళ్ళీ ఏమేం గ్రామాలు ఇవి, మరి గ్రామాల పేరు ఏందని అంటే తెలియదు, తెలియదు అంతే. ఈ గ్రామం ఆ గ్రామం అనేది ఏం లేదు. మళ్ళీ ఏం చెప్తారు, మళ్ళీ ఏ డీటెయిల్స్ ఇస్తారు? ఫలాని మండలం పేరు చెప్తారు, ఫలాని జిల్లా పేరు చెప్తారు, 22 గ్రామాలు, 23 మండలాలు, 12 మండలాలు, 5 మండలాలు గిట్ల లెక్క చెప్తారు అంతే. ఆ ఊరు పేరు చెప్తలేరు, మండలం పేరు చెప్తలేరు, జిల్లా పేరు చెప్తలేరు, ఏం చెప్తలేరు. లెక్కల పత్రం మాత్రం ముందు పెడుతురు అంతే. అసలు ఏమనుకోవాలి మీరు? ఏ రైతు బంధు ఇస్తున్నారు అనుకోవాలి, ఎవరికి ఇస్తున్నారు అనుకోవాలి, ఎప్పుడు వస్తుంది అనుకోవాలి, ఏ టైంకి వస్తుంది అనుకోవాలి, ఏం చేస్తున్నారు అనుకోవాలి? ఏమైనా లెక్కాపత్రం ఉందా మితానా? ఇప్పుడు మళ్ళీ ఏమంటుర్రు, ఈ నెల 15వ తారీఖు లోపు సర్పంచ్ ఎలక్షన్ షెడ్యూల్ వస్తుందట. సర్పంచ్ ఎలక్షన్ షెడ్యూల్ ఈ నెల 15వ తారీఖు లోపు ఇస్తారట. ఈ ఎలక్షన్స్ వస్తే మనకు రైతు బంధు పడుతుందే? ఇంకా ఇక పడదు. ఇక ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిందంటే ఎలక్షన్ టైంలో రైతు బంధు ఇవ్వచ్చు, సారీ రైతు బంధు ఇవ్వద్దు, రుణమాఫీ చేయొద్దు, ఏ సంక్షేమ పథకాలు జనాలకు పోవద్దు, ఏది ఇవ్వద్దు. ఎన్నికల కోడ్ కాబట్టి ఎన్నికల కోడ్ నిబంధన చేయొద్దు, ఉల్లంఘించొద్దు, ఎన్నికల కోడ్ని ఉల్లంఘించొద్దు కాబట్టి ఏది రాదు, ఇక రైతు బంధు కూడా రాదన్నట్టే లెక్క. మరి రైతు బంధు ఇవ్వకుండా ఎలక్షన్స్ లో ఓటు అడగడానికి ఎట్లా పోతారు? ఓట్లు ఎట్లా అడుగుతారు మా రైతులను? మా రైతులు ఓట్లు వేస్తారా? మా రైతులు ఏమన్నా తెలివి తక్కువ? వాళ్ళకి తెలియదా ఏ పార్టీ కోటేయాలను? వాళ్ళకి తెలియదా కాంగ్రెస్కి ఎట్లా బుద్ధి చెప్పాలను? వాళ్ళకు కూడా తెలుసు.
నేను మాట్లాడితే రెచ్చగొడుతున్నా అంటారు చాలా మంది. నేను రెచ్చగొడుతున్నా, నా జనాలకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా నేను సజెషన్స్ ఇస్తున్నా. దయచేసి రేవంత్ రెడ్డి గారు రైతు బంధు ఇవ్వండి, రైతు బంధు ఇచ్చిన తర్వాత ఎలక్షన్స్ లోకి వెళ్ళండి, రైతులు కూడా ఖుషీగా ఉంటారు, రైతులు కూడా సంతోషపడతారు, కాంగ్రెస్ కోట్లేసేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు రైతులకు రైతు బంధు ఇచ్చిన తర్వాత. ఆ పాజిటివిటీస్ కూడా మీకు రావచ్చు కదా అంటున్నా. మీరు తేప తేపకేంటి నాకు అర్థం కాదు. ఇప్పుడు ఇంకోటి ఏంది, ఫిబ్రవరి 3వ తారీఖు ఇవాళ 256 గ్రామాలకు రైతు బంధు ఇచ్చారు కదా, మళ్ళీ 2 ఎకరాల లోపే, మళ్ళీ రేపు రాదట్టిగా, రేపు ఫిబ్రవరి 4వ తారీఖు, రేపు ఇయర్, రేపు no Rythu Bandhu, day by day, day తప్పి డే, రోజు తప్పి రోజు. మళ్ళీ ఫిబ్రవరి 6వ తారీఖు, 6వ తారీఖు ఏమవుతుందో మరి తెలియదు, అప్పుడు ఇంకో 300 గ్రామాలకు ఇవ్వచ్చు. మళ్ళీ ఫిబ్రవరి 8వ తారీఖు, 8వ తారీఖు ఏమవుతుందో మరి, 8వ తారీఖు ఒక 300 నుండి 500 గ్రామాలు. అంటే ఇట్లా గ్రామాల లెక్క. ఈ గ్రామాల లెక్క ఎందుకు తీస్తున్నారు అనేది క్లారిటీ లేదు. కొంతమంది ఏమో 256 గ్రామాలకే అని చెప్తున్నారు, ఇంకొంతమంది ఏం చెప్తున్నారు, లీకు లేదు లేదు ఎకరం లోపు ఉన్నటువంటి వాళ్లకు, 20 గుంటల లోపు ఉన్నటువంటి వాళ్ళకు ఈ రోజు నుండి స్టార్ట్ అవుతుందట. ఈ రోజు నుండి ఫిబ్రవరి 3వ తారీఖు నుండి స్టార్ట్. ఎప్పటిదాకా మళ్ళీ మార్చి 31వ తారీఖు దాకా పడతాయట మళ్ళీ పైసలు. ఇదేంది ఈ మార్చి 31వ తారీఖు లోపేంది? ఇప్పుడు ఇట్లా నిల్చునేటోళ్లకు తోపంటే ఇట్లా నిల్చుంటే అన్నం పెడతారా బాబు అని చెప్పి అన్నం పెట్టడానికి పిలిచి 10 మందికి అన్నం పెట్టి, అరే ఇప్పటిదాకా ఇంక 20 మందికి ఉండే, అయ్యో వేరే కాడికి పంపించేసినాం మీకు లేదంటే వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు? కొంతమంది రైతులకు ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే ఎంత బాధపడాలి రైతులు, ఎంత బాధపడాలి, ఎంత ఇబ్బంది పడాలి రైతులు. ఒక్క ఊళ్ళే 200 మంది రైతులు ఉంటే దాంట్లో మీరు కేవలం ఎంత దగ్గర దగ్గర 30 మందికి, 35 మందికి, 55 మందికి ఇస్తే మిగతా 155 మంది రైతులు ఏం చేయాలి, 145 మంది రైతులు ఏం చేయాలి, వాళ్ళు ఏడికి పోవాలి, వాళ్ళ పరిస్థితి ఏంది? ఒకళ్ళకి వచ్చి ఒకళ్ళకి రాకపోతే ఎంత బాధపడాలి, ఎందుకు ఇస్తలేరు? పోనీ ఆ రైతు సాగు చేసేటటువంటి భూమి కాదంటే సాగు చేసే భూమే, మళ్ళీ లిమిటెడ్ ఇస్తాం. పోనీ ఎన్ని ఎకరాలకి ఇస్తావో చెప్పుర్రి, ఏ టైంకి ఇస్తారో చెప్పుర్రి, అసలు ఇస్తారా ఇయ్యరా చెప్పుర్రి, ఒక క్లారిటీ పోతుంది. ఒక క్లారిటీ లేదు మన దగ్గర. సర్పంచ్ ఎలక్షన్స్ పోతాం, ఏమి ఇవ్వకుండా సర్పంచ్ ఎలక్షన్స్ పోతే ఎవడెత్తాడు మీ ఓటు? ఎవరి దగ్గరికి రానిస్తారు మిమ్మల్ని? ఎవరి దగ్గరికి రానిస్తారు మిమ్మల్ని? రైతుల దగ్గరికి రానిస్తారా? రైతులు అడగరా? రైతు బంధు ఏమైందని అడగరా? రుణమాఫీ ఏమైందని అడగరా? కౌలు రైతులు మాకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిన ఏమైందని అడగరా? గుంట భూమి లేనటువంటి రైతు, నిరుపేద కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబం అడగరా? ఓట్లేసేటప్పుడు అడుగుతారు కదా వాళ్ళు కూడా ప్రభుత్వాన్ని, మాకు పైసలు ఇస్తా అని చెప్పి ఏమైందని అడుగుతారు కదా. మహిళలు 2,500 రూపాయలు ఇస్తా అని చెప్పి ఏమైందని అడగరా? సర్పంచ్ ఎలక్షన్స్ సర్పంచ్లను, అభ్యర్థులను, పోటీ చేసేటోళ్ళను 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అన్నారు ఏమైందని అడగరా? 4,000 రూపాయల పెన్షన్ ఏమైందని అడగరా? అడుగుతారు కదా. మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి కదా. ఏం చెప్పకుండా సర్పంచ్ ఎలక్షన్స్ పోతాం, రోజు తప్పి రోజు 300 గ్రామాలకి ఇస్తాం, 200 గ్రామాలకి ఇస్తాం, వాళ్ళకి ఇస్తాం, వీళ్ళకి ఇస్తాం. ఇదేం కథ? ఇదెక్కడి కథ? ఓ లెక్క పత్రం అనేది ఉండాలి కదా మన తానా.
రైతు బంధు పడ్డది వీళ్ళకే. కేవలం ఎంతమందికి సుమారు లెక్క తీస్తే దగ్గర దగ్గర 256 గ్రామాలకే రైతు బంధు ఇవాళ పడ్డది. కేవలం వీళ్ళకే రైతు బంధు ఇచ్చి అందరికీ ఇచ్చినా అని చెప్తున్నారు ఇక కథం. మరి 256 గ్రామాలలో ఉన్నటువంటి ప్రతి రైతుకు వచ్చిందంటే రాలే, లిమిటెడ్. రెండు ఎకరాల ఒకరికి, 3 ఎకరం ఉన్న వాళ్ళకి ఒకరికి ఇట్లా ఇచ్చారు. నేను చెప్తున్నా, ప్రతిరోజు రైతు బంధు అప్డేట్ ఇస్తా, ప్రతిరోజు ఇస్తా, ప్రతిరోజు నేను ప్రతి సమాచారాన్ని సేకరించి మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తున్నా. రేపు కూడా ఇస్తారట రైతు బంధు ఇస్తే, రేపు కూడా రోజు తప్పి రోజు అని చెప్తున్నారు, కానీ గ్రామాలకు ఇస్తాం ఇక రైతు బంధు క్లోజ్ చేస్తామని చెప్తున్నారు ప్రభుత్వం. సో రేపు కూడా మనం ఏమన్నా రైతు బంధు ఇస్తే ఇవ్వచ్చు, మళ్ళీ ఎల్లుండి కూడా ఇవ్వచ్చు, ఆవులు ఎల్లుండి ఇట్లా వరుసగా రోజు బట్టి రోజు 200 గ్రామాలు 300 గ్రామాలు గ్రామాలను బట్టి ఇస్తారట. మరి ఇది ఏందో మరి నాకైతే అర్థమవుతుంది, లెక్క పత్రం ఏందో ఒక క్లారిటీ లేదు, ప్రభుత్వం దగ్గర క్లారిటీ లేదు, తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గర క్లారిటీ లేదు, అధికారుల దగ్గర కూడా క్లారిటీ లేదు. రైతన్నలకు క్లారిటీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది ఫస్ట్ ప్రభుత్వాలు. నేనేమనుకున్నా అందరికి ఇస్తారేమో, దీంట్లో అసలు వేరే ఆప్షనే ఉండదేమో, 2 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతుకు వస్తుందేమో అనుకున్నా. సీన్ కట్ చేస్తే 256 గ్రామాలు, 300 గ్రామాలు, 400 గ్రామాలు, గ్రామాల కథ ఏంద్రా నాయన, నాకు అర్థమైతలేదు. మీరు ఏం చేయాలి ప్రభుత్వం అంటే 2 ఎకరాల లోపు ఉన్నటువంటి ప్రతి రైతు 30 నుండి 30 లక్షల మంది రైతులు ఉంటారు, వీళ్ళందరికీ ఒకటేసారి ఇచ్చేయాలి, అయిపోతుంది. ఒకటేసారి ఇవ్వకపోతే 15 లక్షలకు ఒక విడత, 15 లక్షలకు ఒక విడత, ఇట్లా 2 విడతలు కలిపి 30 లక్షల మందికి ఇచ్చేస్తే అయిపోయాయి 2 ఎకరాల కంటే లోపు ఉన్న రైతులకు. తర్వాత 5 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు ఇక్కడ కూడా ఒక 2 రోజులు తీసుకొని 5 ఎకరాల 2.5 ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒకసారి, 2.5 ఉన్నటువంటి రైతులకు ఇంకొకసారి, ఇట్లా ఒక 10 లక్షల మంది రైతులు ఉంటే 10 లక్షలలో 5 లక్షలకు ఒకసారి, 5 లక్షలకు ఒకసారి ఇచ్చేయాలి. ఇట్లా ఇది కదా ప్రభుత్వం చేయాల్సింది. మళ్ళీ 10 ఎకరాల లోపు ఎవరికైనా ఇస్తా అంటే 10 ఎకరాల లోపు ఉన్నటువంటి ఒక 10 లక్షల మందో 5 లక్షల మందో వీళ్ళకు కూడా 2,50,000 మందికి ఒకసారి, 2,50,000 మందికి ఒకసారి ఇట్లా 2 రోజులు పెట్టి ఇచ్చేయాలి. ఇది చేయాల్సిన పని. ఈ పని విడిచిపెట్టి 300 గ్రామాలకి ఇస్తాం, 256 గ్రామాలకి ఇస్తాం, 400 గ్రామాలకి ఇస్తాం, ఇదేంది అంటే వినబడుతున్న చర్చ. నేను కనుక్కున్నప్పుడు ఈ రోజు నేను కొంత కనుక్కున్న సోషల్ మీడియాలో వినబడుతుంది చర్చ, 256 గ్రామాలకి ఇచ్చిరు ఏదో అని చెప్పి. అది ఫుల్ ఫ్లెడ్జ్గా డీటెయిల్స్ కూడా మన దగ్గర లేవు. మళ్ళా నీకు ఎవరు చెప్పిరు, మొత్తం ప్రభుత్వం నుండి నీకేమైనా డీటెయిల్స్ వచ్చినట్లు కాదు, మళ్ళా సోషల్ మీడియాలోనే వార్త లీక్ ఇస్తున్నారు, అవతల పడుతున్నారు కథం. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం లీక్ ఇస్తుందో సోషల్ మీడియా లీక్ అర్థమైతలేదు. 256 గ్రామాలకు మాత్రమే అని చెప్పి కథం అయిపోయాయి. ఎంతమందికి ఇచ్చినంటే అందరికీ ఇవ్వలే, మళ్ళీ 2 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకి. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి రైతులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అలాగే మీకు రైతు బంధు వచ్చిందా రాలేదా అనేది కూడా కామెంట్ పెట్టండి. కామెంట్తో పాటు #WeWantRaithu Bandhu ఈ నినాదాన్ని మనం ముందుకు తీసుకోపోవాలి. #WeWant Rythu Bharosa, Rythu Bharosa, we want Rythu Bharosa, ఈ హ్యాష్ ట్యాగ్ ని పెట్టండి కామెంట్ బాక్స్ లో. అట్లనే దయచేసి ఈ వీడియో నచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, అందరికి అర్థం కావాలి. తర్వాత లైక్ ఇంపార్టెంట్, లైక్ కొట్టేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఎందుకంటే మన ఛానల్ పైన అనేకమైనటువంటి కుట్రలు, రైతులను తిరుపతి అనేటోడు రైతులను చైతన్యపరుస్తున్నాడు, రైతులకు మంచి చెప్తున్నాడు, రైతులను ఉత్సాహపరుస్తున్నాడు, రైతులకు వాస్తవాలు చెప్తున్నాడు. కాబట్టి నా ఛానల్ పైన అనేక కుట్రలు, ఒకటి రెండు కాదు, అవన్నీ మీకు లెక్కలతో సహా నేను మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపించేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. మీకు ప్రతిరోజు రైతు బంధు అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. 100% మీకు రైతు బంధు వచ్చేదాకా ప్రభుత్వం వెంబడబడతా. ఇది మాత్రం మీకు హామీ ఇస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా, ఎక్కడగా వెనకడుగు వేసేటటువంటి పరిస్థితి లేదు. మీకోసమే మా పోరాటం, మీకోసమే మాట్లాడుతూ ముందుకు వస్తా, మీకోసమే నిలబడతాను కూడా మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నా. Thank you so much. చూస్తూనే ఉండండి TR TV Telangana. నేను మీ తిరుపతి. Good night all.